బాబాయ్ గారు నమస్తే, మీ పేరు?
కొనతం నాగరాజు.
బాబాయ్ గారు, ఇప్పుడు మన దెందులూరు నియోజకవర్గం చింతమనేని ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంటుందండి?
బాగుంటుందండి ఆయనది.
అన్న మాట ప్రకారం అన్ని పనులు చేస్తారంటే ఇది నిజమేనా?
అన్నీ చేస్తాడు. ఎవరన్నా పేదోళ్ళు బాబు నీళ్ళు కానీ ఆదరిస్తాడు, మంచి చెడ్డలు చూస్తాడు, అంతా బాగుంటుందండి ఆయన పరిపాలన.
బాబాయ్ గారు, ఇప్పుడు కష్టం అని ఎవరైనా చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్తే అక్కడికక్కడ అధికారులు నియమించి వెంటనే ఆ పని సాల్వ్ చేస్తారంటే ఇది నిజమేనా?
చేస్తాడండి, చేస్తాడు. ఆయన దగ్గర డేరు ఉంది, మాట్లాడతాడు. ఏ పని అయినా పేదోళ్ళు వెళ్తే చేసి పెడతాడండి. ఆయన దగ్గర నిర్మోహమాటం ఉండదు, ఏదైనా కండిషన్ మాట్లాడతాడు, అంతా బాగుంటుంది ఆయనది. అదండి.
బాబాయ్ గారు, ఇప్పుడు ప్రభాకర్ ఇంటికి వెళ్ళినప్పుడు ముందు భోజనం చేసేవారా, అన్నం తిన్నావా, టిఫిన్ చేసేవని అడుగుతారంట, ఇది నిజమేనా?
అవి మా అవి వాస్తానండి. ఇంటికాడ టిఫిన్లు భోజనాలు అందరికీ ఉంటాయి. వెళ్ళిన వాళ్ళకి ముందు తిన్నాకే మాట్లాడమంటాడు. అది పొద్దున్నే వెళ్ళిన వాళ్ళు టిఫిను, మధ్యాహ్నం వెళ్తే భోజనాలు, అన్ని ఏర్పాట్లు బాగానే ఉంటాయండి. మేము వెళ్తూ ఉంటాము, మాకు ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసి పెడతాడు, బాగానే ఉంటుందండి ఆయన పరిపాలన.
బాబాయ్, మొన్న వర్షాలు వచ్చినాయి కదా, మన ఏరియాలో ఏమైనా మునిగిపోయినాయండి?
ఇటు గొడ్డకి గొర్రెలకి బాగా ఇబ్బంది జరిగింది, కానీ కొన్ని కొన్ని నూళ్ళు అయితే బాగా ఇదైందండి. దేవుడి దయ వల్ల కొంచెం మాకైతే పర్లేదండి, అంతే ఇదేం లేదు. కాకపోతే గొర్రెలకి గొడ్డకి కొంచెం మేతలకి ఇబ్బంది, అంతమించి ఏం లేదండి.
బాబు గారు, ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది మనకైతే?
ఆయన ఈయన ఒకటే అండి, ఇద్దరిదే ఒకటే, బాగానే ఉంటుంది, దాంట్లో సందేహం ఏం లేదు. మా పార్టీ కూడా అదే, మేము పార్టీయుతంగా కూడా కాదు, మాకు మెయిన్ మటుకి చింతమనేని ప్రభాకర్ రావు గారు మాకు ఒక దేవుళ్ళు అంటాడు. ఆయన పరిపాలన మాకు నెంబర్ వన్. అంతకుముందు అబ్బా చౌదరి గారు చేసిండు, మా ఊళ్ళోకి వచ్చి ఇది అదని పట్టించుకొని ఏదైనా మాకు చేసింది కూడా లేదు. ఏదో ఆయన బాగా కార్యకర్తలు గౌడ సంఘం వాళ్ళు ఉన్నారు, మా గొల్లల్లో ప్రెసిడెంట్ ఉండవు, వాళ్ళు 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 చూసుకున్నారు. కానీ ఇప్పుడు ప్రభాకర్ రావు గారు ఉన్నారంటే ఎమ్మెల్యే గారు, అయ్యా అని వెళ్తే ఆడు లేదు ఈడు లేదు, శుభ్రంగా చేసి పెడతాడు. మాకు బాగుంటుందండి, మాకు పని అయిద్దండి.
అంటే అక్కడక్కడ పని అయిపోద్ది.
వ్యతిరేకంగా మేము వెళ్ళేవాళ్ళం కాదు, మాకు బాగా చూస్తాడు. మా అన్నోళ్ళ మటుకి ఇంకా బాగండి, ఆయనకి వ్యతిరేకంగా ఉండేవాళ్ళ మటుకి ఎంతకంతే. అది
అలాగే ఇప్పుడు ఇప్పుడు మీరు భోగాపురం ఏలూరు వెళ్ళారు అనుకోండి, ఐదు రూపాయలకి అన్న క్యాన్లు ఏర్పాటు చేశారు. గతంలో అన్న క్యాన్లు తీశారు, మళ్ళీ ఇప్పుడు అన్న క్యాన్లు ఏర్పాటు చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
అవి నేను ఎప్పుడు వెళ్ళలేదు బాబు, వెళ్ళను.
అంటే మామూలుగా అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలు భోజనం అంటే ఎక్కడ చూసుకున్నా వంద రూపాయలు లేదు, ఈరోజు భోజనం లేదు.
ఎక్కడైనా వంద రూపాయలు, ఎక్కడైనా వంద.
కానీ ఈరోజు ఐదు రూపాయలు భోజనం ఏర్పాటు మంచి విషయం కదా.
మంచిదే మంచిదే. అదొకటి. ఇప్పుడు డాక్టర్లు కూడా ఊళ్ళో డాక్టర్లు చూస్తున్నారు, ఏదైనా మాకు ఇదే అని వెళ్తే వాళ్ళు కూడా పట్టించుకొని బాగానే చూస్తున్నారండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ వందల వందలు ఏలేలు అయిపోతాయి. ఇక్కడ మాకు ఉచితంగానే బిళ్ళ ఎత్తున్నారు, చూస్తున్నారు, బాగానే ఉందండి.
అంతా బాగానే ఉంది కదా ఇప్పుడు పరిస్థితులన్నీ.
ఆ.
Okay, thank. Jaganmohan Reddy కోటి రూపాయలు ఇచ్చాడంట వరద బాధితుల కోసం. జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చాడు. అంతేకాకుండా దశల వారీగా కూడా చాలామందిని కాపాడేసాము, సహాయకర చర్యలు చేసేసాము, పాల ప్యాకెట్లు వేసేసాము, వాటర్ ప్యాకెట్లు వేసామంటూ వైసీపీ సోషల్ మీడియాలో ఈ రోజున ఒక ఏకంగా ఒక మెనూ కార్డునే పెట్టేశారు. సహాయక చర్యల్లో జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమేం చేశాడు అంటూ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. ఏంటంటే చూడండి, వరద బాధితుల కోసం వైఎస్ఆర్సీపీ ఆపన్న హస్తం అంట. దీనికి ఒక పేరు పెట్టేశారు, ఆపన్న హస్తం. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు విరాళం ఇచ్చాడు, సహాయక చర్యలు చేశాడు. అంతేకాకుండా ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు అంట వాళ్ళ యొక్క ఫస్ట్ జీతాలన్నీ కలిపి వరద బాధితులకు ఇచ్చేసారంట. అదొకటి. ఇంకొకటి రెండవ దశ అంటే రెండవ దశ కూడా రెండో దశ కూడా ప్రారంభమైంది. ఈ రెండో దశలో జగన్మోహన్ రెడ్డి ఏమేమి పంచిపెట్టాడంటే డెబ్బై ఐదు వేల పాల ప్యాకెట్లు పంచాడు, ఒక లక్ష వాటర్ ప్యాకెట్లు పంచాడంట. అదే ఒకటి. ఇంకోటి, రేపటి నుంచి సరుకులు కూడా స్పెషల్ ప్యాకెట్లు పెడతారంట. అంటే ఇక ఫుడ్ డెలివరీ ఉంటాయి కదా, ఈ ఫ్రూట్స్ అని లేకపోతే కూరగాయలు అని ఇవన్నీ కలిపి ఒక స్పెషల్ ప్యాకెట్స్ తయారు చేసి అవి కూడా అందజేసే విధాన ప్రక్రియ ప్రారంభించారంట వాళ్ళు. అంతేకాకుండా తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి కూర్చొని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్పెషల్ ప్యాకెట్లు పంపిణీ చేస్తూ కోటి రూపాయలు విరాళం ప్రకటించగా లక్ష ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు అన్నీ మేము పంపిణీ చేసాము. ఇక మూడో దశ కూడా ప్రారంభమవుతుంది. వరదలైతే ఆగిపోయినాయి, మొత్తం విజయవాడ అంతా మొత్తం నార్మల్ పొజిషన్లోకి వచ్చేసింది. అయినా జగన్మోహన్ రెడ్డి మాత్రం సహాయక చర్యలు మాత్రం ఆపట్ల. మూడో దశ కూడా ప్రారంభించారు. ఈ మూడో దశలో కూడా ఏమేం చేస్తారంటే వంట నూనె, టెట్రా ప్యాకెట్ మిల్క్లు, ఉప్మా రవ్వ, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, బిస్కెట్ ప్యాకెట్లు, ముప్పై వేలు ప్యాకెట్లు అంటే ఇవి ఏం ప్యాకెట్లు, అది బిస్కెట్ ప్యాకెట్లు, ఎల్లుల్లి, ఇంకమ్మో చెప్పడానికి కూడా చాలా భయంకరంగా ఉంది. ఇవన్నీ బొత్స సత్యనారాయణ గారి పర్యవేక్షణలో జరుగుతాయి అంట. బొత్స సత్యనారాయణ గారు అక్కడ ఉంటారు, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణువారు అంట. ఇక ఎక్కడ చూసుకున్నా సరే ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటంటే, ఇప్పుడు చెప్పాను కదా, మూడో దశ ప్రారంభించాడు. రెండు దశల్లో సూపర్ సక్సెస్ అయిపోయారట జగన్మోహన్ రెడ్డి గారు. కోటి రూపాయలు ఇచ్చారు. మరి కోటి రూపాయలు ఎక్కడ ఇచ్చారో, ఎవరికి ఇచ్చారో, ఏం చేశారో తెలియదు. పాల ప్యాకెట్లు లక్షల్లో పంచిపెట్టేశారు, వాటర్ ప్యాకెట్లు లక్షల్లో పంచిపెట్టేశాము. అసలు చంద్రబాబు గారి కన్నా జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తాడంటూ డబ్బాలు కొట్టుకునేలా పోస్టులు రిలీజ్ చేశారు. ఇందులో వాస్తవం ప్రజలందరూ గమనించారు. డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి జగన్మోహన్ సారీ డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు బురదల్లో వరదల్లో తిరుక్కుంటూ వెళ్ళి ప్రజలు కాపాడితే అది పరిపాలన అంటారు. మరి పాల ప్యాకెట్లు పంచడం, ఉల్లిపాయలు పంచడం, పకోడీలు పంచడం, బిస్కెట్లు పంచడం, మరి దీన్ని ఏమంటారు నాకు అర్థం కావట్లే. జగన్మోహన్ రెడ్డి ఒక విషయం గుర్తుపెట్టుకో, వరదల్లో సహాయం చేస్తే ఎలా ఉంటుందో chandrababu గారు చేసి చూపించారు. వరదలు వచ్చినప్పుడు కనీసం ఈ చుట్టుపక్కల వరద ప్రాంతాలు ఏనాడు నువ్వు ఎక్కడైనా ఉన్నావా? ఎక్కడ లేవు. ఎక్కడున్నావు? తాడేపల్లి ప్యాలెసుల్లో, బెంగళూరు ప్యాలెసుల్లో అక్కడక్కడ తిరిగేసి వచ్చావు. వరదలు అయిపోయి కరెక్ట్గా తగ్గుముఖం పట్టేపాటికి ఏమైపోయింది, ప్రభుత్వం ఏం చేసింది, ఏంటి ఇలా అని చెప్పి మళ్ళీ వచ్చావు. ఇప్పుడు వరదలు తగ్గిపోయింది, సహాయక చర్యలు మాత్రం ఆపట్ల. అమ్మో అసలు ఇది మాత్రం తట్టుకోలేకపోతున్నాం. ఆ సహాయక చర్యలు అంటే బిస్కెట్లు పంచుతావా, బంగాళదుంపలు పంచుతావా, ఉల్లిపాయలు పంచుతావా, నూనె నూనె పంచుతావా? అయ్యి అంటే అయ్యని కరెక్ట్గా వస్తాయా? పెట్టి అంటే పది ప్యాకెట్లు పెడతావు, దాన్ని ఏంటో గ్రీన్ మ్యాట్ల ద్వారా ముప్పై నలభై ప్యాకెట్లో చూపిస్తావు. ఎంత తెలియంది ఎవరికి ఉంది జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు నువ్వు నీ మంత్రులతో నీ నెల నెల జీతాలన్నీ ఇచ్చేసావా? నెల జీతాలన్నీ ఇచ్చేసారా? ఎందుకు చెప్ప లేనిది ఉన్నట్టు ఉన్నది లేనిది క్రియేట్ చేయడం. ఎక్కడ ఎన్ని పంచిపెట్టి లక్షల్లో పాల ప్యాకెట్లు పంచిపెడితే విజయవాడ ఎలా ఉంటుంది పరిస్థితి, ఏ రకంగా ఉంటుంది? అన్ని సహాయక చర్యలు చేయడం, ప్రతి వాళ్ళు తమకు నచ్చిన సహాయం ఎంతో కొంత చేసుకుంటూ వస్తే కొన్ని వేల కోట్లు మీరు వెనకేసిన మీరు కేవలం కోటి రూపాయలతో సరిపెట్టేశారా? కోటి రూపాయలతో ప్రభాస్కి ఏం సంబంధం? ప్రభాస్ ఎంత ఇచ్చాడు? నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చాడు. ప్రభాస్కి ఏం ఏం సంబంధం? ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ మునిగిపోతే ఒక సినీ హీరో నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చాడు. మీరు అధికారంలో ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని నిజంగా మీరు ఎంత సస్యశ్యామలంగా చూసి ఇంత కాపాడాలనుకుంటే మీరు ఎంత సహాయం చేయాలి? కోటి రూపాయల కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఉన్న మిగతా ఎమ్మెల్యేలు కానీ ఎంత శ్రద్ధ తీసుకోకపోతే ఈ రోజున అక్కడ విజయవాడ మళ్ళీ యథాస్థితికి రాదు. ప్రతి ఇంటింటికి వెళ్ళి ఆ ఇల్లుని శుభ్రం చేస్తూ మైక్ బైకులు రిపేర్ చేస్తాం కూడా సొంత ఖర్చులతో కూటమి ప్రభుత్వం చేపిస్తామంటే, ఇంకొక విషయం, విజయవాడలో మునిగిన ప్రాంతాలన్నింటికి ఏమైనా మీకు ఫైనాన్స్లు ఉంటే ఆ ఫైనాన్స్లో ఇప్పుడు ఏం కట్టొద్దు అని చెప్పి అన్నీ మేము చూసుకుంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెంప దెబ్బ కొట్టేలా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు చూస్తే షాక్ అవుతారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాటలతో బతికేస్తాడు, పోస్టర్లు వేసి పోస్టర్లో బతికేయడం తప్ప ప్రజల్లో ఎప్పుడో చచ్చిపోయాడు. ఎందుకంటే పదకొండు సీట్లు పరిమితం అయినప్పుడే జగన్మోహన్ రెడ్డికి మొత్తం అధికార దాహం తీరిపోయినట్టు. ఎందుకంటే కేవలం జగన్మోహన్ రెడ్డి బతికేదల్లా సోషల్ మీడియాలో ఆ సాక్షి పేపర్లో తప్ప ప్రజల్లో ఎప్పుడో అయిపోయింది సినిమా. ఎందుకంటే అయిపోయింది కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలి తెలియక ఇప్పుడు పబ్లిసిటీ చేసుకుంటారన్నమాట. వెళ్తాడు, అక్కడికి వెళ్తాడు, ఇక్కడికి వెళ్తాడు, పరిస్థితిని బట్టి మాట్లాడడం. వెళ్ళిపోయి వరదల్లో వెళ్ళి వరదలో సహాయం చేయరంటే జగనన్న ఉంటే చేయూత వచ్చేది, జగనన్న ఉంటే పెన్షన్లు వచ్చేవి, జగనన్న ఉంటే పదిహేను వందలు పదిహేను వేలు పడేవి, జగనన్న ఉంటే గోరుముద్ద వచ్చేది. ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వరదల్లో మునిగిపోయి ప్రజలు కా అక్కడ కాపాడాల్సింది పోయి నీ గోరుముద్దలు నీ పెన్షన్లు ఇప్పుడు వాళ్ళకి అవసరమా? ప్రజలు కాపాడేలా సహాయక చర్యలు తీసుకునేలా ముందుకు వెళ్తావా, లేదంటే గోరుముద్ద పెడతా, అన్నం పెడతా, ఆశ చేస్తా, నెత్తి మీద చేతులు పెడతా, ముద్దులు పెడతా, ఏంటి బాబు జగన్మోహన్ రెడ్డి గారు? మళ్ళీ మాట్లాడితే వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రెస్ మీట్లు పెట్టి కనీసం వాస్తవాలైనా మాట్లాడతారా? కూటమి ప్రభుత్వం ఇంకా సహాయక చర్యలు చేస్తే ఇంకా బాగుండేదని చెప్పి ప్రభుత్వానికి కొద్దిగా మేలుకొలుపు మాటలు మాట్లాడతారా? పోనీ అలాంటివి ఉండవు. ఇంకా బురద జల్లాలి, కూటమి ప్రభుత్వాన్ని తిట్టాలి, తిట్టేసి ఇష్టానుసారంగా మాట్లాడాలి. మాట్లాడేయడం కాకుండా ఇంకా చేతనైతే ఇంకా ఇరికిచ్చేలా మాట్లాడడం. పదకొండు సీట్లు వచ్చిన నువ్వే ఇలా ఎగిరితే నూట అరవై సీట్లు పైగా వచ్చిన వాళ్ళు ఇంకా కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఉంటుంది? కూటమి ప్రభుత్వం తలుసుకుంటే ఏమవుతుందో తెలుసు కదా. ఇప్పటికిప్పుడు మీ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ ఏమవుతున్నారు? పార్టీని ఇబ్బంది పెట్టి పార్టీని ఇబ్బంది పెట్టి ప్రతి ఒక్కరికి ఎటువంటి గతి పడుతుందో చూశారు కదా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశాంతం కూర్చొని ప్రశాంతంగా ఉండేదానికి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? ప్రజలందరూ చూస్తున్నారు, ఎందుకు వచ్చిన మా వ్యవహారాలు?